హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలంటే చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో నేను చెప్పినట్లు చేయండి. టేస్టీ టేస్టీగా, క్రంచీ క్రంచీగా, భలే రుచిగా ఉంటాయండి. పిల్లలు లొట్టలేసుకుంటూ తింటారు. పిల్లలే కాదండి, మనం కూడా ఈవినింగ్ టైంలో నాలుగు తినేసి ఓ టీ తాగితే ఆ ఫీలే వేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని లీటర్ నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ పాస్తా వేసుకొని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నిమిషాలు ఉడికించుకుందాం. మనకు పాస్తా ఎక్కువగా ఉడకకూడదండి, కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. మూడు నిమిషాలు అయిపోయిందండి, పాస్తా అయితే ఉడికిపోయింది. ఇంతకన్నా ఎక్కువ ఉడికించకూడదు. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు ఒత్తుకొని చూసుకోవాల్సిన పని లేకుండా మీకు పర్ఫెక్ట్ టైం చెప్తున్నాను అండి. మూడు నిమిషాలు ఉడికిస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాస్తాని పూర్తిగా చల్లార్చుకుందాం. పాస్తాని ఇలా చల్లారబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్లు మైదా. ఒకవేళ మీ దగ్గర మైదా లేకపోతే రైస్ ఫ్లోర్ వాడుకోండి మైదా ప్లేస్లో. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మనం కోటింగ్ ఇచ్చేటప్పుడు ఇలా రంధ్రాలు ఉన్న బౌల్లో వేసి కలుపుకుంటే మనకు కావలసినంత పాస్తాకు పట్టుకొని మిగిలినది కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ఆయిల్ అన్నది పాడవకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. మనం పాస్తాని వేపుకునేటప్పుడు ముందుగా ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఇప్పుడు పాస్తా వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా డౌన్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఇలా ఆయిల్లో బబుల్స్ అన్నీ ఆగిపోయి పాస్తా మంచి కలర్ వస్తే మనకు ఫ్రై అయినట్టు. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. మనం వాయి తీసాం కదండి, ఇప్పుడు ఆయిల్ హీట్ తగ్గుతుంది కాబట్టి మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మిగిలిన పాస్తాని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పాస్తా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఈ పాస్తాని కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, పాస్తా వేడిగా ఉన్నప్పుడే అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ చాట్ మసాలా, పావు tea spoon dry ginger powder, tea spoon కారం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఇలా టాస్ చేసుకున్నాం కదా, మన క్రిస్పీ క్రిస్పీ పాస్తా అయితే రెడీ అయిపోయిందండి. మనకు ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ఏమీ లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఇలాగ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇది వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవచ్చు. అబ్బా, మనం ఆ జింజర్ పౌడరు, ఉప్పు, కారం, చాట్ మసాలా వేసాం కదా, ఈ కరకరలాడుతూ స్పైసీ స్పైసీగా భలే ఉన్నాయండి.